తర్వాత గురుగారు, కుంభరాశి వారికి ఈ సంవత్సరం గ్రహగోచారం ఎలా ఉండబోతోంది?
సో 4 సైడ్స్ కుంభరాశి ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, శుభాశిస్సులు. సో కుంభరాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు మనం గణించినప్పుడు లగ్నంలో శని, ద్వితీయంలో రాహువు, తృతీయ చతుర్థ స్థానాల్లో గురు సంచారం, అష్టమ స్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యాలు, సూర్యచంద్ర గ్రహణాలు కుంభరాశి వారికి ఈ సంవత్సరం కొంత మిశ్రమ ఫలితాలనే గోచరిస్తున్నాయి. తదనుగుణంగా ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 6, అవమానం 1గా కొనసాగుతుంది. ఇక వారి యొక్క హైలైట్స్ చూసినప్పుడు ఈ సంవత్సరం ఆరంభం అనుకూలంగా ఉన్న ఆర్థిక ఇబ్బందులు గురికాక తప్పదనే విషయాన్ని మీకు బోధపడుతుంది. ముందుకు వెళితే నుయ్యి, వెనక్కి వస్తే గొయ్యి అన్న చందంగా మారుతుంది. బంధువర్గంతో విభేదాలు, కోర్టు వ్యవహారాలు తప్పవు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. కుటుంబ కలహాలను పరిష్కరించుకోలేని ఎడల భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మానసిక ఆందోళన, భయం ఎక్కువగా ఉంటుంది. తద్వారా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యార్థులకు కష్ట సమయం, అందుకు కారణం కుటుంబంలో భార్యాభర్తల మధ్య వచ్చే కష్టాలు, ఆర్థిక నష్టాల ప్రభావం వారిపై పడటం వల్ల వారి విద్యకు అంతరాయం కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వ్యవసాయదారులకు రెండు పంటల్లో కూడా ఆశించినటువంటి ధన రాదు. కౌలుదారులకు, చేపల వ్యాపారం చేసేవారికి, చేపల చెరువుల నిర్వాహకులకు ఇది కష్టకాలం అని చెప్పొచ్చు. జాయింట్దారుల వ్యాపారాలు కూడా నష్టాన్ని చవిచూస్తాయి. వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఈ సంవత్సరం వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రాశి వారికి తండ్రి వలన అనారోగ్యము, ఆర్థిక చిక్కులు కనపడతాయి. మధ్యవర్తుల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవడం మంచిది. ఈ రాశి వారికి 4, 5, 8 అదృష్ట సంఖ్యలు. ఆది మంగళ బుధవారాలు అదృష్టవారాలు. ఈ రాశివారు ఈ సంవత్సర కాలం కాలభైరవాష్టకం, దత్తాత్రేయాష్టకం తప్పనిసరిగా చేసుకున్నట్లయితే కుంభరాశి వారి కొంతమేర మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.